హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు కూడా మన mr vault కంపెనీలో రీఛార్జ్ మీద పది పర్సెంట్ క్యాష్ బ్యాక్ పొందాలనుకుంటున్నారా? అయితే మీరు ముందుగా మీ గూగుల్ క్రోమ్ ఓపెన్ చేయండి. చేసి ఇక్కడ W W W dot mister vault dot co dot in అని చెప్పేసి సెర్చ్ చేయండి. మీకు ఈ విధంగా లాగిన్ పేజ్ వస్తుంది. లాగిన్ కొట్టండి. మీ యొక్క ఐడి పాస్వర్డ్ ఎంటర్ చేసి ఓపెన్ వాల్ట్ కొట్టండి. తర్వాత ఇక్కడ మీకు రీఛార్జ్ చేయాలంటే ఫండ్ వాలెట్లో డబ్బులు ఉండాలండి. ఫండ్ వాలెట్లో డబ్బులు నా దగ్గర ఉన్నాయి కాబట్టి ఓకే. లేకపోతే మీరు డిపాజిట్ ఆప్షన్లోకి వెళ్ళి మీరు అమౌంట్ అనేది ఇక్కడ మీరు డిపాజిట్ చేసుకోవాల్సి వస్తుంది. మీకు కావాల్సినంత ఫండ్ అనేది డిపాజిట్ చేసుకుంటారు. దాని తర్వాత ఇక్కడ మీరు మిస్టర్ రీఛార్జ్ అని ఉంది కదా, మిస్టర్ రీఛార్జ్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ కంటిన్యూ కొడతారు. తర్వాత ఇక్కడ అన్ని చదవండి, ఎన్ని ప్యాకేజీలు ఉన్నాయి ఏంటి అనేది చూడండి ఇక్కడ. తర్వాత ఇక్కడ ఏ సిమ్ సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. ఇవి చాలా కేర్ఫుల్గా ఎంటర్ చేయండి అండి. ఏ రాంగ్ పడ్డా కూడా అమౌంట్ అనేది డెబిట్ అయిపోతే మళ్ళీ రావు ఇక్కడ. నెక్స్ట్ కన్ఫర్మ్ కొట్టాలి. నేను నైన్టీన్ రూపీస్ డేటా ప్యాకేజ్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇప్పుడు నైంటీ నైన్ క్లిక్ చేసి కన్ఫర్మ్ అని కొడితే డైరెక్ట్గా నా ఫండ్ వాలెట్ రెండు వందల అరవై రూపాయలు ఉంది కదండి ఇక్కడ, అందులో నుంచి పంతొమ్మిది రూపాయలు కట్ అయిపోద్ది. అయితే కొంతమందికి రీఛార్జ్ వాలెట్లో కూడా డబ్బులు ఉంటాయి, ఓకేనా. సో వీటిని కూడా వాడుకోవాలంటే company first one ninety nine rupees ఇస్తుంది కదా, దాంతోపాటు ఇంకేమన్నా ఉంటే వాడుకోవాలంటే క్లిక్ చేసి అనుకోండి. ఇప్పుడు ఏమవుతుంది, నాకు సిక్స్ రూపీస్ రీఛార్జ్ వాలెట్లోంచి కట్ అవుతుంది, థర్టీన్ రూపీస్ ఫండ్ వాలెట్లోంచి కట్ అవుతుంది. ఇప్పుడు నేను కన్ఫర్మ్ కొట్టాలి. కొట్టినప్పుడు ఒక ఫైవ్ సెకండ్స్ అట్లా వెయిట్ చేయండి. ఇక్కడ లోడ్ అవుతూ ఉంటుంది, జస్ట్ వెయిట్ చేయండి. అంటే బ్యాక్ వెళ్ళొద్దు, ఎటు వెళ్ళొద్దు, ఎందుకంటే నెట్ స్లోగా ఉన్నప్పుడు ఒక్కొక్కసారి ఎర్రర్స్ వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి అది అయ్యేంత వరకు దయచేసి ఒక ten to fifteen seconds wait చేయండి. మోస్ట్లీ వెంటనే అయిపోద్ది, బట్ సర్వర్ స్లో ఉన్నప్పుడు అలా ఉంటుంది. సో మీకు ఇలా రీఛార్జ్ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోద్దండి. ఇక్కడ హిస్టరీలో వచ్చేస్తుంది, ఇక్కడ అప్రూవ్డ్ అని వచ్చింది. దీని తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే ఇక్కడ ఒకసారి డాష్బోర్డ్లోకి వస్తే మీరు అబ్జర్వ్ చేయండి. ఇక్కడ రెండు వందల అరవైలో నుంచి పదమూడు రూపాయలు కట్ అయిపోయింది. రీఛార్జ్ వాటిలోకి వెళ్ళి సిక్స్ రూపీస్ కట్ అయిపోయిందండి. సో ఏ విధమైన ఫండ్ ట్రాన్స్ఫర్ మీరు చేసుకోవాల్సిన పని లేదు. అయితే ఇప్పుడు మీకు క్యాష్ బ్యాక్ రావాలి కదా, క్యాష్ బ్యాక్ కోసం ఏం చేయాలి, ఇక్కడ మిస్టర్ క్యాష్ బ్యాక్స్ అని ఉంది కదా, టెన్ పర్సెంట్ క్యాష్ బ్యాక్ కోసం దీని మీద క్లిక్ క్లిక్ చేయండి. ఇక్కడ మీకు ఇక్కడ క్లైమ్ అని వచ్చింది, వన్ పాయింట్ నైన్ రూపీస్ పన్నెండో తారీఖు ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కి సెల్ఫ్ క్యాష్ బ్యాక్ పంతొమ్మిది రూపాయలు రీఛార్జ్ మీద. ఇక్కడ మీరు ఏం చేస్తారు, ఈ క్లైమ్ మీద క్లిక్ చేయండి. మీకు నీట్గా ఫోటో వస్తుంది. దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి, తీసుకొని అందరికి మీరు షేర్ చేసుకోవచ్చు, ఓకేనా. ఇక్కడ మీరు ఏం చేయాలి, ఇక నెక్స్ట్ క్లైమ్ అని చెప్పేసి క్లిక్ చేస్తారు. క్లైమ్ అని కొట్టగానే ఆటోమేటిక్గా అమౌంట్ అనేది మీకు క్లైమ్ అయిపోద్ది. అది మీకు ఎక్కడ కనిపిస్తుంది, self cash back income, self recharge income ఇక్కడ మీకు కనిపిస్తుంది. ఒకసారి హిస్టరీలో చూసుకున్నట్లయితే one point nine rupees self recharge income కోసం గాను మీకు అమౌంట్ అనేది రావడం జరిగిందనమాట. ఈ విధంగా మీరు టెన్ పర్సెంట్ క్యాష్ బ్యాక్ అనేది మన యొక్క mr vault కంపెనీలో ఎర్న్ చేసుకోవచ్చు. అండ్ మీ యొక్క రిఫరల్ లింక్ అనేది ఇక్కడ ఉంటుందండి. రిఫరల్ లింక్ని కనుక మీరు షేర్ చేసినట్లయితే మీ కింద వాళ్ళు ఎవరు రీఛార్జ్ చేసుకున్నా వాళ్ళ నుంచి మీకు టీమ్ రీఛార్జ్ ఇన్కమ్ కూడా ఇక్కడ మీకు రావడం జరుగుతుందండి. ఇక్కడ టోటల్ లెవెల్ రీఛార్జ్ ఇన్కమ్ అని ఉంది కదా, కింద టీం ఉంటే కనుక టీం నుంచి కూడా మీకు రీఛార్జ్ ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది. ఓకేనండి, thank you అండి, thank you very much. ఈ విధంగా ఏ మిస్టేక్స్ ఉన్నా కూడా మీరు డైరెక్ట్ ఇక్కడ కస్టమర్ కేర్ది వాట్సాప్ నెంబర్ ఉంటుందండి సపోర్టు, దీనికైనా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా? అండ్ ఇక్కడ టికెట్ అయినా మీరు రేస్ చేయొచ్చు అనమాట. ఏ విధమైన ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఒకసారి కస్టమర్ కేర్ని సంప్రదించండి. Thank you.